అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన, గదేందో చూడుర్రి. నిన్న నాకు పోతాంటే ఓ పెద్ద పాము కనిపించిందిలా. గదిని చూడంగానే గుండె జల్లు అన్నది ఒక్కపారే. పానాలు అరచేతులకు వచ్చినట్టు అయినాయి. నాకనే కాదుల్లా, ఎవ్వలకన్నా పాములంటే భయమే అవుతుంది కదా. కానీ గీ పిల్ల చూడుర్రి, పాముతోటి ఎట్లా ఆడుతుందో. వామ్మో, చూడంగానే నాకైతే మస్తు భయమైంది. ఇక గీ వీడియోలా ఒక చిన్న పిల్ల ఓ భారీ కొండ శిల్వ మీద స్వారీ చేసుకుంటా కనిపించింది. గీ వీడియో సోషల్ మీడియా వాడేటోళ్లను మస్తు భయపెడుతుంది. గా వీడియోలో ఇంటి బయటున్న సోఫా మీద ఓ పెద్ద కొండ శిల్వ ఉంది. గా కొండ శిల్వ సోఫా మీద ఎక్కి అవతల దిక్కు పోతుంది. గప్పుడు ఇంట్లున్న ఓ చిన్న పిల్ల ఆ కొండ శిల్వను చూసింది. గా పిల్ల మనలెక్క భయపడి ఉరకలే, గదేం కాదన్నట్టుగానే నవ్వుకుంటా దాని దగ్గరికి పోయి దాని మీద ఎక్కుదామని చూస్తుంది. అసలు గా పిల్ల ఏదో ఒక ఆట బొమ్మనో లేకపోతే బండి అన్నట్టుగానే కొండ శిల్వ మీదకి ఎక్కుటానికని చూస్తుంది. గదే టైంలో గా కొండ శిల్వ మెల్లగా పాక్కుంటా ఇంకో పక్క పోదామని పాకుకుంటూనే ఉంది. గప్పుడు గా పిల్ల సుత చిన్న నవ్వుతోటి నవ్వుకుంటా కొండ శిల్వ మీదకి ఎక్కుటానికని చూస్తుంది. వీడియో చూస్తుంటే గిట్లా కొండ శిల్వ మీద గా పిల్ల ఎక్కుటానికి చూస్తుంటే గక్కడున్న ఎవలో వీడియో తీసుకుంటున్నారు. అయితే గా వీడియో ఎక్కడిది, ఇంకా గా వీడియోలో కనిపిస్తున్న పిల్ల ఎవలు అనేది ఇంకా తెలియదు. గీ వీడియో చూసిన జనాలు మస్తు హుషారింది పిల్ల అనుకుంటుర్రు. గా పొల్లకు ఏమన్నా అవుతుంది, మంచిగుండాలే అనుకుంటా అందరు అంటుర్రు. ఇప్పుడు నవ్వుతుంది కానీ తర్వాత ఏడుతుంది అనుకుంటా ఇంకోళ్ళు కామెంట్ చేస్తే, కొండ శిల్వ పెంపుడు జంతువు కాదు, జరా పైలంగుండుర్రు అనుకుంటా ఇంకోళ్ళు చెప్పిర్రు. గిది ఖచ్చితంగా తల్లిదండ్రుల నిర్లక్ష్యమే అనుకుంటా గిట్లా రకరకాల కామెంట్లు చేసుకుంటా జనాలు గా పిల్లకు ఏం కావద్దని మస్తు రంది పడుతున్నారు. కాదుల్లా, పాములన్నాక జర పైలంగా ఉండాలి కదా మరి.